నెల్లూరు జిల్లా వెంకటాచల మండలం ఏదగాలి గ్రామములో బయో ఎనర్జీ ఇథనాల్ ప్రాజెక్టును నందగోకులం లైఫ్ స్కూల్ను నంది పవర్ బుల్ ప్రాజెక్టును ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించారు పి పోర్ స్ఫూర్తితో ఈ ప్రాజెక్టును ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని చింతా శశిధర్ ఫౌండేషన్ చైర్మన్ శశిధర్ను సీఎం చంద్రబాబు నాయుడు అభినందించారు నందగోకులం లైఫ్ స్కూలును సీఎం చంద్రబాబు నాయుడు సందర్శించి విద్యార్థుల తెలివితేటలను పరీక్షించారు

అనంతరం గోశాలను సందర్శించారు పశుసంపదను వృద్ధి చేస్తున్నందుకు నిర్వాహకులను అభినందించారు అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిని ప్రత్యేకంగా వేదిక మీదకి పిలిచి మాట్లాడారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చంద్రన్న వెలుగుల పేరుతో ఇరవై నాలుగు గంటలు విద్యుత్తును అందించేందుకు కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే సీఎంకు చెప్పారు దీంతో ఎమ్మెల్యేను సీఎం చంద్రబాబు నాయుడు అభినందించారు ఇలాంటి ఒక మంచి కాన్సెప్ట్ క్రియేట్ చేయలే కాకుండా ఒక ఇన్నోవేటివ్ కాన్సెప్ట్ ముందు సిస్టర్ ఫౌండేషన్ ఫౌండేషన్ని రాష్ట్ర ప్రభుత్వ తరఫున మరొకసారి అభినందిస్తున్నారు ఇరవై నాలుగు ఎకరాల దిస్త ఇక్కడ ఏర్పాటు అయింది ఒక పక్క పయో ఎనర్జీ ఎథనాల్ ప్లాన్ ఇందులో రెండు వందల లీటర్ల విత్తనాలు చేయాలని లక్ష్యంతో పదహైదు వేల ధరలు పాడైన నౌకల తీసుకొచ్చి ఇక్కడ ఎత్తనాలు తయారు చేస్తున్నారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రకారం దీన్ని ఏ విధంగా పెట్రోల్ మిక్స్ చేయాలో మిక్స్ చేయడం కోసం మామూలుగా ఒక ఊలు పెట్టి ఎనభై పర్సెంట్ వరకు చూస్తే దానికి సద్వినియోగం చేస్తున్నారు చేస్తూ ఉంటే అన్ని అందిపుచ్చుకున్నటువంటి ఈ సంస్థను అభినందిస్తున్నారు రెండో ప్రకారంగా చూస్తే సంపద ఒకప్పుడు ఏమైతే ముందున్నాయో ఇవన్నీ కూడా మన వారసత్వం ఇవన్నీ అన్ని పనులు వ్యవసాయ పనులు కానీ రవాణా సౌకర్యాలు కానీ ఒకప్పుడు దృష్ణునే ఉపయోగించేవాళ్ళం ఎట్ల పందులు వాడేవాళ్ళం ఎద్దులతో శైత్యం చేసేవాళ్ళం అదే మరి ఎక్కడన్నా ప్రయాణం పోవాలంటే ఒక ఇరవై కిలోమీటర్లు కుటుంబ సమేతంగా పోవాలంటే ఎడ్ల బండ్లోనే వెళ్ళేవాళ్ళం